పల్నాడు జిల్లా నరసరావుపేట స్థానిక 6వ వార్డులోని వదిలిన చదలవాడ బాణం ఈ రోజు స్థానిక 6వ వార్డులోని డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు కుమార్తె డాక్టర్ అమూల్య ఇంటింటికి గడప గడపకు తిరుగుతూ తనదైన శైలిలో ఓటర్లను ఆకర్షిస్తూ హోటల్లో మమేకమై బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కలలకు రెక్కలు మరియు సూపర్ సిక్స్ గురించి ప్రజలకు వివరిస్తూ ప్రచార కార్యక్రమాన్ని తన తండ్రి చదలవాడ అరవింద్ బాబు నువ్వు అత్యధిక మెజారిటీతో గెలుపొందాలని వార్డు ప్రజలను కోరింది. ఇక తదుపరి నరసరావుపేటలోని ఇసుక అసోసియేషన్ ఆధ్వర్యంలో సభ్యులు 150 కుటుంబాలు 1వ వార్డు వైసీపీ కార్యకర్తలు చదలవాడ అరవింద్ బాబు ఆధ్వర్యంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. అనంతరం ఆనంద్ బాబు మాట్లాడుతూ నన్ను నమ్మి 150 కుటుంబాలు టీడీపీ చేరడం ఆనందదాయకమని, ఇక కష్ట సుఖాల్లో వీరికి నేను అండగా ఉండి ఆదుకుంటానని భరోసా ఇచ్చారు. టీడీపీ ప్రభుత్వం రాగానే ప్రభుత్వ పథకాలను ముందుగా నన్ను నమ్మి నాతో నడిచే వారికి పథకాలను చేరవేసేలా చూస్తానన్నారు ఆయన.
జై చదలవాడ.
నరసింహారావు మీరు ఇటు రండి.
బాయ్ మీరు పక్కరండి బాయ్, పక్కరండి, ఇటు రండి, ఆడోళ్ళు ఉండండి. జెంట్స్ ఇటు రండి. వెంకటేశ్వరు.
ఇక్కడి నుంచి ఎంట్రన్స్ మనకే ఉంది.
గురువు ఎటుంటాడు గుర్తుపెట్టుకోండి. ఇవాళ నరసరావుపేట పట్టణంలో వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీకి దాదాపు 150 కుటుంబాలు చేరడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఇసుక పాయింట్లు రన్ చేస్తూ ఉంటారు. అంటే ఇసుక కార్మికులు ఇసుకని లారీల ద్వారా, ట్రాక్టర్ల ద్వారా చేరవేస్తుంటారు. వీళ్ళందరూ కూడా ఈ వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్లలో వీళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే కానీ వాళ్ళ నాయకులందరూ కూడా వీళ్ళు కనీసం వ్యాపారం చేసుకోకుండా కనీసం ఒక ట్రాక్టర్ ఇసుక కూడా అమ్ముకోనీయకుండా చేయడం జరిగింది. ఆ విధంగా 5 ఏళ్ళు ఎన్నో విధాలు నష్టపోయారు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఆ నష్టాన్ని కష్టాలను భరించి వీళ్ళు టీడీపీలో చేరినందుకు వీళ్ళందరూ కూడా స్వాగతిస్తున్నాము. రాబోయే కాలంలో గారు కానీ గురుస్వామి గారు కానీ వీళ్ళందరూ కూడా ఇసుక వ్యాపారంలో చాలా ఇబ్బంది పడి 10 లారీలు అమ్ముకున్నారు. ఇవంతా కూడా వైసీపీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వల్లే ఈ విధంగా జరిగింది. ఎక్కడ కూడా ఇసుక పాయింట్ వాళ్ళు కూడా కాపాడుకున్న పాపాన బాలేదు. ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వాళ్ళ అనుచరులు ఇసుక వ్యాపారం చేసుకుని అందరిని కూడా ఆర్థిక పరంగా ఇబ్బంది పెట్టడం జరిగింది. కాబట్టి వీళ్ళందరూ కూడా మేము అండగా ఉంటాము. రేపు రాబోయే కాలంలో ఇసుక రీచ్ల్లో కూడా వాళ్ళని భాగస్వాములు చేస్తామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తారు. రాబోయే కాలంలో ఇసుక ఉచితంగా ఇవ్వడం జరుగుద్ది, ట్రాక్టర్ ఇసుక ఇవన్నీ కూడా.
అదేవిధంగా ఇసుక పాయింట్లో, ఇసుక రీచ్లో కూడా వాళ్ళకి భాగస్వామ్యం కల్పిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పారు. కాబట్టి తప్పనిసరిగా ఏదైతే హామీలు ఉన్నాయో వాటిని అమలు పరుస్తామని చెప్పి మరి వీరందరూ కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. జై తెలుగుదేశం. మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరి వాళ్ళ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వైసీపీ పార్టీలో నుంచి దాదాపు 100 నుంచి 150 కుటుంబాలు ఇవాళ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో చేరినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదంతా కూడా రాబోయే కాలంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది కాబట్టి ప్రజలందరూ కూడా 5 ఏళ్లుగా ఎంతో నష్టపోయాం కాబట్టి అనవసరంగా వైసీపీ పార్టీని పోయినసారి గెలిపించామనే ఆలోచనతో వాళ్ళందరూ కూడా మరి టీడీపీ పార్టీలో చేరడం జరిగింది. మరి ఇదంతా కూడా మరి శెట్టిపల్లి మరి సీని గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా లాయర్ పసుపులేటి సీని గారు, మరి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా దాదాపు 100 నుంచి 150 కుటుంబాలు పార్టీలో చేరినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి దీన్ని ఎంపీ శ్రీకృష్ణ దేవరాయలు గారు, అదేవిధంగా నర్సరావుపేట టీడీపీ అభ్యర్థి అరవింద్ బాబు దీన్ని స్వాగతిస్తున్నాము. ఎవరైతే వైసీపీ నుంచి టీడీపీలో చేరారో వాళ్ళందరూ కూడా కాపాడుకొని వారికి అండగా ఉంటాము. వారి కుటుంబాలకి రాబోయే కాలంలో ప్రభుత్వ పరంగా ఏమేమి కార్యక్రమాలు చేయాలి అన్నీ న్యాయబద్ధంగా చేస్తామని చెప్పి వారికి మాటిస్తున్నాము. అదేవిధంగా వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉండండి, పార్టీని గెలిపించండి. అదేవిధంగా అరవింద్ బాబుని అసెంబ్లీకి పంపించండి, ఎంపీ శ్రీకృష్ణ దేవరాయలు గారిని గెలిపించండి. మీరందరూ కూడా దగ్గరుండి టీడీపీకి అండగా ఉండండి. జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మీరందరూ కూడా ముందుకు రావటం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మీ అందరూ కూడా మరి శిరస్సు వంచి నమస్సుమాలు తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం. అరవింద్ బాబుని ఎమ్మెల్యేగా గెలిపించి అసెంబ్లీకి పంపించే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పి మరి ఇక్కడికి వచ్చిన కార్యకర్తలందరూ కూడా మనవి చేస్తున్నాను. ఇవాళ మనం అందరం కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో ముగ్గురు కూడా ముందుకెళ్తున్నాము. ఉమ్మడి ప్రభుత్వాన్ని జూన్ నెలలో మనం ఏర్పాటు చేయబోతున్నాం, గుర్తుపెట్టుకోండి. ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాము. దానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అసెంబ్లీలో ఉండాలి. ఉంచేలా మీరందరూ కూడా పనిచేయాలి. ఎందుకంటే ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి మనం 2 సార్లు అవకాశం ఇచ్చాం, అదే చాలా ఎక్కువ. మంచి వ్యక్తిని ఎన్నుకోండి ఎమ్మెల్యేగా, ప్రజలకు అండగా ఉండే మనిషిని ఎన్నుకోవాల్సి వస్తుంది. ఇవాళ ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి ప్రజలందరూ కూడా, కార్యకర్తలు, టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి. అరవింద్ బాబుకి చంద్రబాబు నాయుడు గారు 5 ఏళ్లుగా కష్టపడ్డారు కాబట్టి నాకు ఈ సీటు ఇవ్వడం జరిగింది. దీనికి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా అండదండలతో నాకు ఈ సీటు ఇవ్వడం జరిగింది. నా కష్టం కంటే కూడా నా కార్యకర్తల కష్టంతో గమనించి చంద్రబాబు నాయుడు నాకు ఈ సీటు ఇవ్వడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేద్దాం. చప్పట్లు కొట్టాలి అందరూ.
అదేవిధంగా అరవింద్ బాబు గారికి అన్ని వర్గాల ప్రజలు ఇక్కడ మద్దతుగా ఉన్నారు. కొంతమంది పనికిరాని వ్యక్తులు చేసే వ్యాఖ్యానాలు విరమించుకోవాలి. ఎందుకంటే ఒక వర్గం అరవింద్ బాబు పనిచేయట్లనేది చాప కింద నీరులాగా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి దీన్ని సృష్టిస్తూ ఉన్నాడు. కాబట్టి మీరెవరు నమ్మద్దు. మనకున్న సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం, చౌదరులు కానీ, కాకతీయ వర్గాలు కానీ అందరూ కూడా నాకు అండగా ఉన్నారు. అందరూ కూడా నాకు అండగా ఉండి 100కి 200% నన్ను గెలిపించడానికి వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తారు. మీరు అనవసరమైన పుకార్లు ఎక్కడ నమ్మవద్దు. ఇది నా మనవి. ఎందుకంటే ఇది చేసేది వైసీపీ నాయకులు ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇటువంటి అలజడి సృష్టిస్తూ ఉన్నాడు. బాధ్యత ఆ వర్గాన్నే. అదేవిధంగా మనం అందరం కూడా కలిసికట్టుగా ఒక కులమో మతమో డబ్బులతోటో పార్టీ ఎప్పుడు గెలవదు. అన్ని వర్గాల ప్రజలు మనం అందరం కూడా స్తంభాల్లాగా ఉంటేనే ఈ పార్టీ గెలుస్తుంది. అదేవిధంగా టీడీపీ పార్టీకి ST, SC, BC, Kapu, minority వర్గాలు అందరం కూడా అండగా ఉన్నాము, ఈ పార్టీని గెలిపించుకున్నాము. అదేవిధంగా మీరు ఎక్కడ అపోహలు పోవద్దు. అన్ని వర్గాల ప్రజలు, అన్ని కులాలు, అన్ని మతాలు కూడా నాకు అండగా ఉన్నాయి, నన్ను గెలిపించడానికి ముందుకు వచ్చారు. కాబట్టి అదేవిధంగా ఇవాళ మరి మీరందరూ కూడా ఎంతో సంతోషంగా వైసీపీ నుంచి సొంత ఇంటికి మళ్ళీ టీడీపీకి రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఒక పండుగ వాతావరణంలో మనం అందరం కూడా జాయినింగ్ చేసుకుంటాం. కాబట్టి మరొకసారి మిమ్మల్ని అభినందిస్తూ పార్టీకి అండగా ఉన్నందుకు, అరవింద్ బాబుని గెలిపించేందుకు ముందుకు వచ్చినందుకు మరి మీ అందరూ కూడా శిరస్సు వచ్చి నమస్సుమాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో ఇవాళ ఎవరైతే వచ్చి టీడీపీలో చేరారో వాళ్ళందరూ కూడా అండగా ఉంటాము, వాళ్ళని కాపాడుకుంటాము, గుండెల్లో పెట్టి కాపాడుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం. మన పార్టీ కాదు, జనసేన కాదు, బీజేపీ కాదు, వైసీపీ వాళ్ళు ప్రశ్నించినా కానీ వాళ్ళ మీద కేసులు పెడతాడు. ఎవరిని వదిలిపెట్టలే అతను. ఈ మధ్య కాలంలో వైసీపీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మీద వ్యతిరేకంగా కొంతమంది బయటకు వచ్చారు. వాళ్ళ మీద కూడా అక్రమంగా కేసు పెట్టించాడు. అంటే ఈ ఎమ్మెల్యే యొక్క గొప్పతనం ఏంటో వాళ్ళకు కూడా తెలియాలి. వాళ్ళ ఎమ్మెల్యే ఎట్లున్నాడంటే, ఒక ఎమ్మెల్యే అక్కడ ఉన్నాడు, ఆయన పక్కన నాయకులు లేరు, కార్యకర్తలు లేరు. వాళ్ళు ఉండేవారు పోలీసులు, కిరాయి గుండాలు. ఆఖరికి కిరాయి గుండాలు, రౌడీలు కూడా ఎవరికి ఉన్నారంటే అనవసరంగా ఈ అవినీతి పరుడు ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి అనవసరంగా సేవ చేస్తున్నాం మనం, ఇతను వదిలిపెట్టి వెళ్దామని కూడా వాళ్ళు రెడీగా ఉన్నారు. ఎవరైతే కిరాయి గుండాలు కానీ వీళ్ళందరూ అతనికి వెన్నంటి ఉన్నారో వాళ్ళందరూ కూడా మనతో పాటు వచ్చి మళ్ళీ మన పార్టీలో చేరబోతున్నారు. మనం కూడా స్వాగతిద్దాం. అదేవిధంగా మరి మన సీనన్న ఉన్నాడు, చెట్టిపల్లి శ్రీనివాస్, మరి ఆయన పసుపులేటి శ్రీనివాస్ లాయర్ గారు, వీళ్ళందరూ కూడా వాళ్ళ కార్యకర్తలు వాళ్ళందరూ కూడా దాదాపు 300 మంది వచ్చి వాళ్ళ పార్టీలో చేరినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను, ఆహ్వానిస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ నరసరావుపేట పట్టణంలో మరి 6వ వార్డులో భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. మరి ఇది మొత్తం కూడా పేద ముస్లిమ్స్ ఇక్కడ ఉంటారు. మరి వాళ్ళ రంజాన్ కాలం కాబట్టి అందరూ కూడా ఒక్కపొద్దు ఉంటూ ఉన్నారు. మరి వైసీపీ ప్రభుత్వంలో ముస్లిం మైనారిటీ అందరూ కూడా అన్యాయం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలు అడుగుతున్నారు. ఇవాళ మరి చంద్రబాబు నాయుడు హయాంలో మేము రంజాన్ తోఫా ఇవ్వడం జరిగింది, దుల్హన్ పథకాన్ని ఇవ్వడం జరిగింది, అదేవిధంగా విదేశీ విద్యా కానుకను ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళ రంజాన్ మాసంలో వీళ్ళందరూ కూడా ఏం చెప్తున్నారంటే, మరి వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 ఏళ్ళుగా మాకు రంజాన్ తోఫా లేదని చెప్తున్నారు, మరి దుల్హన్ పథకం లేదని చెప్తున్నారు, అదేవిధంగా విదేశీ విద్య కానుక లేదు. ఇవన్నీ కూడా మరి రాబోయే ప్రభుత్వంలో వచ్చే ప్రభుత్వం టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం కాబట్టి ఈ ఉమ్మడి ప్రభుత్వం ఆధీనంలో మేము తప్పనిసరిగా రంజాన్ తోఫా ఇస్తాము, దుల్హన్ పథకాన్ని ఇస్తాము, అదేవిధంగా విదేశీ విద్య కానుకను ఇవ్వడం జరుగుద్ది. అదేవిధంగా పేద ముస్లింలు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక 2 సెంటు స్థలాన్ని ఇవ్వడం జరుగుద్ది, దాంట్లో ఇల్లు కట్టుకోవచ్చు, దానికి రుణం కూడా ఇవ్వడం జరుగుద్ది. అదేవిధంగా చదువుకునే బిడ్డలందరూ కూడా అమ్మఒడి నలుగురు పిల్లలు ఉంటే నలుగురు పిల్లలు ఇస్తాం. ఇవాళ వైసీపీ ప్రభుత్వంలో అమ్మఒడి ఒక్క పిల్లవాడికి ఇస్తున్నారు. మరి మిగతా ఉన్న నలుగురు పిల్లలు మరి చదువుకోవాలా లేదా కూలి పనులకు వెళ్ళాలా, ఒకసారి ఆలోచన చేయండి. మరి పేద ముస్లింలు అందరూ కూడా అదే అడుగుతున్నారు. ఇవాళ టీడీపీ ప్రభుత్వం రావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ముస్లిమ్స్కి అండగా ఉండమని చెప్పి వాళ్ళందరూ కూడా కోరుతున్నారు. కాబట్టి మేమందరం కూడా ఒకటే మాట ఇస్తున్నాము, ముస్లిమ్స్కి అండగా ఉంటాము. టీడీపీ, జనసేన, బీజేపీ మొత్తం కూడా ముస్లిమ్స్ యొక్క అభివృద్ధి కోసం పాటుపడతామని చెప్పి మరి పేద ముస్లింలు అందరూ కూడా మనవి చేస్తున్నాము. అందరూ కూడా పార్టీకి అండగా ఉండండి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోమని మనవి చేస్తున్నాం.
నేను డాక్టర్ అమూల్య, అరవింద్ బాబు గారు వాళ్ళ అమ్మాయిని. ఈరోజు నర్సరావుపేట పట్టణం టౌన్లో 6వ వార్డులో తిరగడం జరుగుతుంది. ప్రచారం స్టార్ట్ చేశాము. మీరు చూస్తానే ఉన్నారు, మన ఎక్స్ కౌన్సిలర్ కరీముల్లా గారి ఆధ్వర్యంలో చాలామంది మహిళలు కూడా ఉన్నారు. మైనారిటీ మహిళలు కానీ, మాకు మా కార్యకర్తలు, టీడీపీకి సపోర్ట్ చేసే కార్యకర్తలు, వీళ్ళందరితో ఈ సహాయంతో ఈరోజు పర్యటన చేయడం జరుగుతుంది. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడున్న ప్రభుత్వము అరాచకాలు కానీ వాళ్ళు చేసిన అవినీతులు తొలగిపోవాలి. అట్లానే యూత్కి, విద్యార్థులకి కానీ, ఆడపిల్లలకి కానీ సంక్షేమ పథకాల రూపంలో కానీ ఏదైతే టీడీపీ గవర్నమెంట్ మేనిఫెస్టోలో చెప్పినట్టు 1500 ప్రతి ఆడబిడ్డకి వాళ్ళ అకౌంట్లో డైరెక్ట్గా పడే అవకాశాలు, అలాగే కళలకు రెక్కలు ప్రోగ్రాం ద్వారా ఇంటర్మీడియట్ అయిపోయిన విద్యార్థులకి, ఆడబిడ్డలకి ఉచితంగా ఇంటర్ చదువులు కానీ, ఏదన్నా ఫర్దర్గా జాబ్స్ కానీ వీటికి ట్రైనింగ్ ఇచ్చే ఫెసిలిటీస్, గవర్నమెంట్ కల్పిస్తుంది. సో ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఏదైతే యూత్ కానీ, ఆడబిడ్డలు కానీ, మన community, minority community, Muslim community వాళ్ళు కానీ ఫర్దర్గా మన టీడీపీ ప్రభుత్వాన్ని మనం గెలిపించుకుంటే వాళ్ళ కలలు సాకారం అవుతాయి అని చెప్పి కోరుకుంటున్నాము. జై టీడీపీ, జై.
రాబోయే ఎమ్మెల్యే నాయకత్వం, రాబోయే ఎమ్మెల్యే.